హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ మై ఛానల్ గోంగూర కిచెన్ నేను మీ స్వప్న ఈ వీడియోలో మేము జంతికలు చేయబోతున్నామండి అదే మురుకులు ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి మురుకులు చేయటానికి ఈ పిండి వచ్చేసేయండి ఒక కేజీ బియ్యం అంటే స్టోర్ బియ్యం ఉంటుంది కదా స్టోర్ బియ్యాన్ని ఒక కేజీ బియ్యాన్ని కడిగి ఆరిపోసారు అంటే ఎండకు పెట్టలేదండి ఇంట్లోనే కడిగి ఆరిపోసారు క్లాత్ మీద ఒక రోజు అలా పెట్టుకుంటే సరిపోతుంది అలా ఆరపెట్టిన బియ్యాన్ని అలానే ఈ గ్లాసు కొలతతో పుట్నాల పప్పు అంటే వేయించిన సనపప్పు ఉంటుంది కదా వేయించిన శనగపప్పు ఈ గ్లాస్ వచ్చేసి పావుసేరు గ్లాస్ అండి పావుసేరు గ్లాస్ వచ్చేసి పుట్నాల పప్పు తీసుకున్నాము అలానే హాఫ్ గ్లాస్ వచ్చేసి ఆ మినపప్పు మినపప్పు గుళ్ళు ఉంటాయి కదండి మినపప్పుని లైట్గా దోరగా వేయించేసుకుని వాటిని కూడా కలిపి మిక్సీ పట్టుకున్నాం పుట్నాల పప్పు అయితే ఆల్రెడీ వేయించిన సన్న కదా సో దాన్ని ఏం వేయించక్కర్లేదు కానీ మినప గుళ్ళు మాత్రం హాఫ్ గ్లాస్ తీసుకున్నాము వాటిని మటుకు లైట్గా వేయించుకుని అప్పుడు అన్నీ కలిపి నిల్లో పట్టించామండి ఇప్పుడు వీటితో మేము మురుకులు చేయబోతున్నాము నేచి పైనే ఉంటుందండి ఎందుకంటే అది కూడా కలతాయి కదా వీటిల్లో నువ్వులే వేస్తున్నాము తెల్ల నువ్వులు చాలా

సేమ్ అదే స్పూన్ తో మూడు స్పూన్ల కారం వేస్తున్నాం కారం తక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చండి అండి ఆల్రెడీ వామ్ వేసాం కదా కొంచెం ఘాటు ఉంటుంది కొంచెం ఇది ఆప్షనల్ అండి ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు లేకపోతే లేదు ఇదిగోండి వెన్నపూస వేస్తున్నాము వెన్నపూస వేయటం వల్ల ఏంటంటే మురుకులు డొల్లగా మంచిగా వస్తాయి అర్థమో చాలా ఇది ఇంట్లో చేసిన వెన్నేనండి యాభై గ్రాముల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది మీద పెట్టు ఇట్లా ముందు అవన్నీ కలిసేలాగా పిండిలో ఒకసారి కలుపుకోవాలి పిండి మొత్తం కలిపినాక కొంచెం ఉప్పు చూసుకోండి చూడు వద్దిన నువ్వు చూడు కర్మ నేను కావాలి పోయినా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కడుక్కోవాలి ఇట్లే పోయి సప్న అది మళ్ళా తర్వాత కలుపుకుందాం ముందుగా సగం పిండి కలుపుకుంటున్నాం అండి ఎందుకు వద్దు అలాగా మంచిగా ఫ్రెష్ గా బాగా ప్పుడు కూడా జిగురు వస్తుంది అనమాట మొత్తం ఒకేసారి కలిపేస్తే జిగురు వచ్చేసి మంచిగా రావండి అందుకని సగం సగం చప్పున కలుపుకుంటున్నాము అంటే ఎక్కువ నానిపోవటం వల్ల జిగురులా అవుతుందంట అందుకని సగమే కలుపుతున్నాము ఎంత సాఫ్ట్ ఇట్లా తీసుకుంటే బాగా వస్తుంది నలిపి కలుపుకోవాలన్నమాట సగం పిండిని ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండీలో ఆయిల్ పెట్టుకోవాలి జంతికలు చేయటానికి ఈ ప్లేట్ని వాడుతున్నాము మూడు కన్నాలున్న ప్లేట్ని అయినా కూడా వేసుకోవచ్చండి జంతికలు చేయటానికి ఇలా మురుకులు కొట్టంలో సరిపడా పిండిని పెట్టుకుని పైన క్లోజ్ చేసుకోవాలి నూనె బాగా కాలిన తర్వాత మురుకుల్ని వేసుకోవాలి జంతికల్ని రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి జంతికలు బాగానే కాలిన తర్వాత నూనెలోని బుడగలు ఇలా తగ్గిపోతాయండి అప్పుడు వీటినిక బయటికి తీసుకోవచ్చు జంతికలు ఎలా వేసుకోవాలో మరొకసారి చూద్దాం మీరు కనుక ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయపోతే తప్పకుండా లైక్ చేయండి దాన్ని బట్టే అవసరమైన చాలామందికి వీడియో రికమెండేషన్స్లోకి వెళ్తుంది లో సగం పిండే కలిపాం కదండి ఇప్పుడు మిగతా పిండిని కలుపుతున్నాను ఈ జంతికల తయారీలో మనం పుట్నాల పప్పు మినపప్పు రెండు వేసాం కదండి అందుకని ఇవి చక్కగా క్రిస్పీగా భలే టేస్టీగా ఉన్నాయండి మీరు కూడా తప్పకుండా ఈ పండక్కి ట్రై చేయండి ఈ మిగతా పిండిని కూడా ఇలా జంతికల్లాగా ఒత్తుకొని వాటిని కూడా కాల్చుకున్నాము వీటిని చల్లారిన తర్వాత డబ్బాలో నిల్వ ఉంచుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి ఇదేనండి వాళ్ళ వీడియో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్